హలో ఎవ్రీవన్, బాగున్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రెసిపీ ఏంటో తెలుసా? Gongura Chicken అద్దరిపోతుందనమాట. ఆసమ్ టేస్ట్ అయితే మామూలుగా లేదు, దీన్ని తప్పకుండా ట్రై చేయండి. సో ఇక మనము రెసిపీలోకి వెళ్ళిపోదాం. అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. టేస్ట్ అయితే చాలా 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 బాగుంది. దీనికి మనకు ముందుగా కావాల్సింది గోంగూర. గోంగూర అంటేనే నోట్లో మనకి నీళ్ళు వచ్చేస్తాయి కదా, అద్భుతంగా ఉంటుంది. గోంగూర పప్పు, Gongura Chicken, గోంగూర రొయ్యలు, ఇంకా ఒకటేంటి ఎన్నో ఎన్నో ఎన్నెన్నో కాంబినేషన్స్. సో చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని తప్పకుండా ట్రై చేయండి, Gongura Chicken. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను ఇక్కడ స్క్రీన్ మీద మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా పక్క కొలతలతో మీరు వండుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. ఇక ఈ గోంగూరని మనం మంచిగా శుభ్రం చేసి కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత నేనైతే కాస్త ఒక 2 మినిట్స్ దీన్ని బాయిల్ చేయాలి. మంచిగా బాయిల్ చేసుకుంటే ఒక 2 మినిట్స్, కాస్త పాత్ర అయితే సరిపోలేదు. సో నేను మళ్ళీ రెండో ట్రిప్ నేను మళ్ళీ వేయాల్సి వచ్చింది. ముందు అయితే అది సరిపోయింది కదా అనుకున్నాను. సో ఎప్పుడైతే కాస్త తగ్గిందో మళ్ళీ నేను ఇంక అందులో ఇంకొంచెం గోంగూర వేసి మంచిగా ఉడికించేసాను. ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ అయితే సరిపోతుంది అనమాట. ఇలా మంచిగా 2 నిమిషాలు కలిపేసుకోవడమే. జస్ట్ వాటర్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తే చాలు, ఎందుకంటే గోంగూరలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. దీన్ని మంచిగా ఇలా కుక్ చేసేసి ఒక 2 మినిట్స్ పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇది చల్లారుతున్న టైంలోనే మనం చికెన్ని మంచిగా శుభ్రం చేసి కాస్త ఉప్పు పసుపు వేసి కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ రెసిపీ చాలా టేస్టీ అండ్ చాలా హెల్దీ. ఎందుకంటే మనందరికీ తెలిసిన విషయమే, గోంగూరలో ఐరన్ పుష్కలంగా ఉంటుందండి. అదేవిధంగా చికెన్ అంటే ప్రోటీన్, చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఈ కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఒకవేళ ఆయిల్ అంత వద్దు అని అనుకున్నవారు స్కిప్ చేసేయచ్చు అనమాట. సో ఈ విధంగా బాయిల్ అయితే మనకి సరిపోతుంది. నేను కేజీ చికెన్కి మొత్తంగా 4 కట్టలు గోంగూర తీసుకున్నాను. అంటే ఒక చూస్తున్నారు కదా, ఈ పాత్రకి సరిపోయేంత గోంగూర అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక్కొక్కసారి గోంగూర పుల్లగా ఉంటాయి, కొన్ని గోంగూర కట్టలు కాస్త నార్మల్గా ఉంటాయి. అయినా ఏం పర్వాలేదు, దీన్ని మనం మంచిగా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ అయితే నేను 2 కప్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను. అంటే 200 ml oil వేసుకున్నాను. దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. అంత వద్దనుకుంటే మీరు స్కిప్ చేస్తే సరిపోతుంది. మీకు ఎంత సరిపోతుందో అంత ఆయిల్ వేసుకోండి. అదేవిధంగా ఆనియన్స్ కూడా మంచిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. అలానే ఫినిషింగ్ టచ్ కోసం కాసిన్ని కరివేపాకు, ఒక పచ్చిమిర్చి కూడా ఉంచాను అనమాట. వీటిని దోరగా ఎర్రగా అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే కూర చాలా రుచిగా ఉంటుందన్నమాట. జనరల్గా మనం చాలా కర్రీస్లో బ్యాలెన్స్ అవ్వడానికి షుగర్ యాడ్ చేస్తూ ఉంటాం కదా. సో ఇందులో మనం ఏంటంటే ఎప్పుడూ కూడా ఎప్పుడు కూడా కూర పచ్చివాసన ఉండకూడదు, టేస్టీగా ఉండాలంటే ఆనియన్స్ ఎప్పుడు కూడా ఈ గోల్డెన్ బ్రౌన్లో రావాలి. అప్పుడు మీకు కర్రీ అద్భుతంగా ఉంటుంది. అది ఎటువంటి కర్రీ అయినా సరే, మెయిన్ నాన్ వెజ్ అనమాట. సో ఈ ప్రాసెస్లోని ఇప్పుడు మనం ఇందులో చికెన్ వేసుకుందాం. కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని కూడా మంచిగా వేసుకొని దీన్ని చికెన్ వేసిన వెంటనే మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మంచిగా దాన్ని మంచి కలర్, అంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి పోయి చికెన్ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చికెన్ అంతా వేసేసుకొని నీట్గా అటు ఇటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనికి ఏ ఇంగ్రీడియంట్స్ కావాలో వన్ బై వన్ మీకు నేను చూపిస్తాను. అయితే దీన్ని ఇలా వేసిన తర్వాత కాస్త ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే ఏమవుతుందంటే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది. సో దానివల్ల అప్పుడు చికెన్ మంచిగా ఫ్రై అవుతుంది. ఎప్పుడైనా సరే ఏ కర్రీ అయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంట్లో ఉన్న పచ్చి వాసన పోవాలి. అది వెజిటేరియన్ అయినా నాన్ వెజిటేరియన్ అయినా పచ్చివాసన పోతే అప్పుడు మనకి దాంట్లో ఉన్న అరోమా అనేది బయటికి వస్తుంది. అలానే టేస్ట్ మొత్తం చాలా బాగుంటుంది అనమాట. లేకుంటే కూర పెద్ద రుచిగా ఉండదు. సో చూసారు కదా, ఈ విధంగా సాల్ట్ అది వేసుకున్న తర్వాత మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఇంట్లో ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. 1.5 టీ స్పూన్ అనమాట. ఇదేంటంటే ఇప్పుడు మొత్తం ఇంకా వాటర్ అనేది ఏమీ లేదు, మొత్తం డ్రై అయిపోయింది. సో ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. అంటే అందులో ఉన్న పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చినంత వరకు. అదేవిధంగా 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా ఉంది, వేసుకున్నాను అనమాట. అలానే నేను ఎప్పుడు మీకు చెప్పినట్టు ఇంట్లోనే నేను మసాలా కారం ఆడిస్తాను. ఆ కారాన్ని నేను దీనికి వేస్తున్నాను అనమాట. అయితే నేను ఇందులో మొత్తంగా 3 టీ స్పూన్ల కారం వేసుకున్నాను. మొత్తంగా 3 టేబుల్ స్పూన్లు అనుకోండి, టీ స్పూన్ కాదు, 3 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఇందులో 3 ఎందుకు వేసానంటే జనరల్గా అయితే 2 వేస్తే సరిపోతుంది. కాస్త స్పైసీగా ఉన్నాయన్నమాట మిరపకాయలు. ఇది మంచి కారం, చాలా బాగుంది. దాని తాలూకా ఈ కారం ఎలా ఆడించానన్న రెసిపీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను, ఏ ఏ దినుసులు వేసానని. సో ఇప్పుడు ఏంటంటే గోంగూర ఆల్రెడీ కాస్త పుల్లగా ఉంటుంది కాబట్టి మనం కాస్త స్పైసీ ఎక్కువ యాడ్ చేస్తే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది చికెన్ కర్రీ. సో ఈ విధంగా కారం కూడా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ దీన్ని మనము సిమ్లో పెట్టేసి కాస్త మగ్గించుకుంటే మూత పెట్టేసినాక ఈ విధంగా ఫ్రై అవుతుంది. అంటే కారంలో ఉన్న పచ్చివాసన కూడా పోయి చికెన్కి ఉప్పు కారం బాగా పడుతుంది. ఇప్పుడు నేను ఇందాక ఉడికించి పెట్టుకున్న గోంగూరని కాస్త బరకగా మిక్సీ చేసుకున్నాను. చూసారా, కనిపిస్తుంది కదా. నేను దీన్ని బాగా పేస్ట్లా చేయలేదు, అలాగని ఆకులు ఆకులుగా కూడా ఉంచలేదు. జస్ట్ మనం మిక్సీ ఆన్ చేసిన తర్వాత 1 to 2 times just ఇలా మిక్సీ చేస్తే సరిపోతుందన్నమాట. ఇంకా అంతకు మించి ఇంకేం అక్కర్లేదు. మరి పేస్ట్గా అయిపోకూడదు, అలాగని మరి ఆకుల్లాగా ఉంటే తగులుతూ ఉంటుందంటే ఈ గోంగూరలో ఉన్న పుల్లదనం అనేది మన నోటికి అంతగా తెలియదు ఆకుల్లాగా ఉంటే. ఇలా అయితే చికెన్ మొత్తం కూడా పులుపు పడుతుంది. చాలామంది ఆకుల పరంగా వేసి వండుతారు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మరి పేస్ట్లా కాకుండా అదేవిధంగా మరి ఆకుల పరంగా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ ఎంతంటే అంత బాగుంటుంది. ఎందుకంటే దేని రుచి దాందేనండి. నేనైతే ఇది మా అమ్మగారి స్టైల్లో కుక్ చేస్తున్నానండి. మా అమ్మగారు ఎప్పుడూనూ ఇలానే కుక్ చేస్తారనమాట. Gongura Chicken కానీ గోంగూర మటన్ కానీ ఈ విధంగానే వండుతారు. అమ్మ చాలా అంటే చాలా బాగా వంటలు చేస్తారు. అమ్మకి ఇందులో మంచి పేరు కూడా ఉంది. అమ్మ చేసిన వంటకి అందరూ కూడా చాలా ఇష్టపడతారనమాట. ఇంకా ఆమె వంటలకి వంక పెట్టడానికి కూడా ఉండదు. ఇకపోతే ఇలా చూసారా, బరకగా ఇలాగ మనం మిక్సీ కొట్టుకోవాలి. ఆకులు పలంగా ఉన్న బాగా పేస్ట్ లాగా అయిపోయినా కూడా పెద్దగా అంటే ఇప్పుడు దీనికి ఉన్న టేస్ట్ రాదు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. తర్వాత మీకు ఎలా బాగుందంటే ఇలానే చాలా బాగుందని కూడా చెప్తారు. ఇంకా ఎలా అన్న ఛాన్స్ కూడా ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఈ విధంగా మనకి ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించాలి. ఎందుకంటే పులుపు మొత్తం కూడా చికెన్కి పట్టాలి. చికెన్ పట్టిన తర్వాత ఇంకేముంది, గుమగుమలాడిపోయి చికెన్ గోంగూర కర్రీ రెడీ. చూసారా, ఆయిల్ మొత్తం పైకి తేలిపోయింది కదా. ఇలా పైకి తేలిపోయింది అంటే కర్రీ మనకి 80% కుక్ అయిపోయినట్టే. అయితే దీన్ని ఇలా వదిలేకుండా, పర్ఫెక్ట్గా కుక్ అయింది కాబట్టి ఇలా వదిలేకుండా కాస్త మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా దీన్ని ఇంకొక 2 నుంచి 3 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. గుమగుమలాడిపోయి చికెన్ గోంగూర అదరహో, రుచి నిజంగా అద్భుతంగా ఉంటుంది. ఇకపోతే ఈరోజు మన గోంగూర చికెన్తో పాటు నేను ఒక పాటను కూడా మీకు నేను అందించబోతున్నాను. అయితే నేను పెద్ద సింగర్ని కాను, అలానే అసలు సింగర్నే నేను కాను. అంటారు కదా బాత్రూమ్ సింగర్స్ అని, సో ఆ విధంగా అన్నమాట. అయితే నాకైతే ఎందుకో కానీ ఈసారి మీతో ఈ పాట షేర్ చేసుకోవాలనిపించింది. పాట ఎలాగుందో తప్పకుండా కామెంట్ చేయండి. అది బాగున్నా బాగోకపోయినా సరే. ఎందుకంటే నేను ఎంతో ఇష్టపడి ఒక్కసారి నా వ్యూవర్స్ అందరికీ కూడా షేర్ చేయాలనిపించింది. నేను ఎక్కడ సంగీతం నేర్చుకోలేదు, నాకు పాడటం కూడా రాదు. బట్ పాటలంటే చాలా ఇష్టం. సో అందుకనేసి ఒక పాట పాడి వినిపిస్తున్నాను. దీనికి మాత్రం మీరెవరు భయపడకండి, తిట్టుకోకండి. బట్ ఎలా ఉందని కామెంట్ మాత్రం చెయ్యండి, ఓకేనా? ఇకపోతే ఉప్పు కారం చూసుకుందాము. అద్భుతంగా అదిరిపోయిందనమాట. నేనైతే ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిటింగ్ అనమాట. సో చూసాను, వాహ్ క్యా బాత్ హే, నిజంగా అద్భుతం అంటే అద్భుతంగా ఉంది, సూపర్గా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇకపోతే సాంగ్ విందాం.
జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై, జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై, నిన్ను కానలేక మనసూరుకోక పాడాను నేను పాటనై, జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. నువ్వక్కడ నేనిక్కడ పాటెక్కడ పలుకక్కడ మనసొక్కటి కలిసున్నది ఏనాడైనా, నువ్వక్కడ నేనిక్కడ పాటెక్కడ పలుకక్కడ మనసొక్కటి కలిసున్నది ఏనాడైనా, ఈ పువ్వులనే నీ నవ్వులుగా, ఈ చుక్కలనే నీ కన్నులుగా, నన్ను నొక్కలు ఈ మొక్కలు నీ బొక్కలుగా, ఊహల్లో తేలి ఉర్రూతలూగి మేఘాలతోటి రాగాల లేఖ నీ కంపినాను రావాదేవి, జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై.
ఎలా ఉంది గాయ్స్ సాంగ్? బాగుందా? సాంగ్తో పాటు ఈ Gongura Chicken కూడా ఎంజాయ్ చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. Don't miss this recipe. Thanks for watching.